అవసరం. మాది ప్రాపర్ వచ్చేసి నల్గొండ. మాది totally business community, four fathers నుంచి కూడా బిజినెస్ కమ్యూనిటీ. తర్వాత వెల్ ఫ్యామిలీ, వెల్ సెటిల్డ్, చాలా రకాల బిజినెస్లు ఉండేది. తర్వాత మా ఫోర్ ఫాదర్స్ నుంచి కూడా సోషల్ సర్వీస్ అనేది వస్తూ ఉన్నది. దాన్ని మేము ఐదుగురు బ్రదర్స్ అయితే దాంట్లో నేను కంటిన్యూ చేస్తూ వచ్చిన. లాస్ట్ నైన్టీన్ నైంటీ త్రీలో నల్గొండ జిల్లాలో ఎవరిని అడిగినా కూడా అందరు చెప్తారు. నైన్టీన్ నైంటీ త్రీలో అప్పుడు బిజినెస్ ఆంధ్రాలో చేసేవాడిని. ఆంధ్రాలో చూసిన సర్వీసులు, బస్ షెల్టర్స్ అన్నీ చూసి నల్గొండ ప్రాపర్లో నేను స్టార్ట్ చేసి అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేసిన. ఇంత డెవలప్ అయిన ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా నేను ఆ రోజు జిల్లాలో చేసిన సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు ఎవరు చేసి ఉండరు కూడా. ఒక పెళ్ళిళ్ళకి సాయం చేయడం కానీ, చనిపోతే ఆ రోజులలో వాటర్ స్కేర్సిటీ ఉండేది, శ్మశాన వాటికకు వాటర్ పంపడం కానీ, తర్వాత తాగునీరు కానీ, స్కాలర్షిప్స్ కానీ, డొనేషన్లు కానీ, ఏవి కానీ అన్ని రకాలుగా మనకు చేతనైన సాయం చేశారు. ఎవరి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. నాకు వచ్చిన ఇన్కంలో ఒక థర్టీ పర్సెంట్ స్పెండ్ చేస్తూ అట్లా వచ్చిన. తర్వాత కాలక్రమేపీ హైదరాబాద్ నుంచి, అది నల్గొండ నుంచి విజయవాడ షిఫ్ట్ కావడం, గుంటూరు డిస్ట్రిక్ట్లో విజయవాడలో కూడా కొంత స్టార్ట్ చేసిన, అక్కడ కూడా కొంతకాలం జరిగింది.
వాటర్ తీసుకోవాలి.
ఆ తర్వాత హైదరాబాద్కు నేను పిల్లల ఎడ్యుకేషన్ నిమిత్తం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఒక చిన్న సినిమా కూడా నిర్మాణం చేయడం జరిగింది. సినిమా పేరు వచ్చేసి మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు. తర్వాత రాజకీయంలో కూడా మా ఫ్యామిలీ మొదటి నుంచి కూడా టచ్ మీ not లాగా ఉన్నాం. టీజీ వెంకటేష్ గారికి నేను చాలా దగ్గర సన్నిహితంగా కూడా మెలుగుతూ వచ్చాను. బిజినెస్ బిజినెస్ విషయానికి వచ్చేకల్లా మా అబ్బాయి జగని వంశీకృష్ణ పెదబాబు ఇతనిది motor bike industry. Harley Davidson vehicles ఏవైతే ఉన్నాయో దాని సబ్స్టిట్యూట్గా సిఎఫ్ మోటో అని చెప్పి ఇండియాకు మేము ఇంపోర్ట్ చేసినాం. ఆ తర్వాత రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ కూడా మా ఓన్ బ్రాండ్ తోటి మేము ఇంపోర్ట్ చేసి మార్కెటింగ్ చేస్తున్నాం. ఇది నా సింపుల్ ఇంట్రడక్షన్. తర్వాత వైశ్య కమ్యూనిటీ మీద ఒక రకమైనటువంటి సౌద్దేశం ఉండేది కాదు నాకు. ఎందుకంటే ఐక్యమత్యం ఉండదు, మన వాళ్ళంటే మనం గౌరవించరు, మన వాళ్ళ ముందల మంచిగా నటిస్తూ జస్ట్ మనం పక్కకు జరగంగానే లూజ్ టాక్ చేసే కమ్యూనిటీ అనేది ఆ భావం ఉండేది. ఎప్పుడు కూడా సంఘాలలో పెద్ద తిరిగేవని కాదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాత్రం ఇక సర్వీస్ చేయాలి, ఏజ్ పెరుగుతుందనే ఉద్దేశంతో కొద్దిగా వరల్డ్ ఆర్యవైశ్య మహాసభలో తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా తీసుకున్న బాధ్యతలు తీసుకున్న తర్వాత వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కూడా ప్రయత్నం చేసిన, సఫలీకృతం కాలేదు. తర్వాత వరల్డ్ ఆర్యవైశ్య మహాసభలో సర్వీస్ లేదు, చాలా ఆర్గనైజేషన్లలో చూసిన సర్వీస్ ఉండాలి, మన చేతనైనంత చేద్దామనే ఉద్దేశంతో సరే మన వైశ్యుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్ర సాధన కోసం తమిళనాడు నుంచి విడిపోవడానికి తను చేసిన త్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పేరు మీద చిన్న చిన్న సహాయాలు చేద్దామనే ఉద్దేశంతో ప్రారంభం చేసినాం. ఎవరైనా మనం బయట వాళ్ళని అడిగేది ఏం లేదు, మనతో అయ్యేంత వరకు ఇప్పటివరకు ఇబ్బందులు ఏం జరగలేదు, జరగకూడదని కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఈ చిన్న చిన్న హెల్ప్స్ ఏవైతున్నాయో అవి చేస్తా పోతున్నాం. మీ అందరి ఆశీర్వాదాలు, సహాయ సహకారాలు ఈ సంస్థ మీద ఉండాలి. అందరం కలిసి ముఖ్యంగా మన కమ్యూనిటీలో మనకు చెందాల్సిన ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎన్నో ఉచిత పథకాలు ఉన్నాయి. దాన్ని మనం ఎడ్యుకేట్ చేస్తూ మన వాళ్ళకి కనుక ఇప్పించగలిగితే చాలా బాగుంటుంది. ఇది ముఖ్యమైన ఉద్దేశం మాది. తర్వాత ఎవరైనా చిన్న హెల్ప్ అడిగితే కూడా చేయాలనే ఉద్దేశం. తర్వాత మన వాసవి క్లబ్ వాళ్ళు మాత్రం బాగా చేస్తున్నారు, వాళ్ళది అవేర్నెస్ బాగుంది. అట్లనే మిగతా ఆర్గనైజేషన్స్ కూడా రావాలనేది ఉద్దేశం. ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. మనం ఒక ఫోర్ మంత్స్ అయింది స్టార్ట్ చేసి, ఫైవ్ మంత్స్ అయింది. ఇకపై కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం. మన గౌరవ అతిథులు శ్రీనివాస్ గారు, మేడం కవిత గారు అందరికీ సుపరిచితులే. మన చిత్ర పరిశ్రమలో వాళ్ళు ఎంతో గుర్తింపు, గౌరవం, తర్వాత సేవలు అందరికీ అందించినవి. అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు తెలిసిన విషయాలే. తర్వాత ఈరోజు మన అమరజీవి సేవా సమితికి మహిళా విభాగం నుంచి గౌరవ గౌరవ అధ్యక్షురాలు కానీ లేదా అడ్వైజర్గా కానీ కవిత గారిని ఆహ్వానిస్తున్నాం. తర్వాత శ్రీనివాస్ అన్నయ్యను కూడా Amarajeevi Seva Samiti as a chief అడ్వైజర్గా కానీ గౌరవాధ్యక్షుడు కానీ వారి ఇష్టం, ఎట్లా మనగలిగినా సంతోషం, ఆహ్వానిస్తున్నాం. ఎవరన్నా చైర్మన్.
మీరు నువ్వే వెంకటేశ్వర గారు, మీరు ఒకటి ఫోటో
నుంచోండి.
అందరూ ఎంత నమ్ముకున్నారు
కరెక్ట్.
Me this is your brain child
religion, caste కానే కాదు ఇది.
అవును,
సో అందరం మనము ఒక భారతీయులుగానే ఉండి we have to fight against this terrorism. I hope you know Modi garu should do the justice.
చేస్తారు పక్కా.
అవుద్దండి, చేస్తారండి, రెడీ అయిపోతుంది పక్కా. యుద్ధం చాలా భారీ స్థాయిలో జరుగుతుందండి.
ఆ ప్లేస్ కూడా బాంబు పెట్టి డిస్ట్రాయ్ చేస్తున్నారంట, చెప్పడం మర్చిపోయాను.
ఆహా.
వీళ్ళు వెళ్ళారు కదండి, దాని పేరేంటి, పా పహల్గామ్ ఆ ఏరియా ఉంది కదా, they Indian ఆర్మీకి ఇన్ఫార్మ్ చేశారు టు డిస్ట్రాయ్ that place.
పహల్గామ్
ఎందుకు అని అంటే ఇంతమందిని బలి తీసుకున్న తర్వాత మళ్ళీ బ్లడ్ షెడ్ అయిన ల్యాండ్ మీద ఏమంటారండి, టూరిజం ఉండకూడదు అని they are removing from the tourism.
టూరిజం ఉండకూడదు.
ఇది ఇప్పుడు ఇది పహల్గామ్ అనుకోండి, ఈ ప్లేస్ని they are bombing అండి. They are removing that place from visiting as a tourist.
Place tourism
అంటే దట్ ఒక డార్క్ హో బ్లాక్ హోల్ అంటాం కదా Srinivas గారు, దాన్ని ఒక బ్లాక్ హోల్ చేస్తున్నారు Indian government.
black. Phone చేసిన చేసిన
They making a black hole which is I like it. అంత రక్తం చిందిన చోట్లో మళ్ళీ టూరిస్టులు వెళ్ళి తిరగకూడదు.
చెందింది చెందింది
It is a black hole. They want to make that as a black hole and they are going to destroy that that particular place. They going to destroy అండి.
Correct.
I felt very happy.
యుఎస్లో కూడా టవర్స్ ఎప్పుడైతే పే చేసిండ్రో ఆ ఏరియాలో వాళ్ళు నివాళులు ఇచ్చి వాళ్ళకు ఒక స్తూపంలాగా చేసి ఆ ఫొటోస్ అంతా ఎగ్జిబిట్ చేస్తారు.
నేను కూడా మీటింగ్లో ఉన్నాను, మీటింగ్ అంతే చేసేసాను.
చాలా బాగా చేస్తారు యుఎస్లో కూడా, న్యూయార్క్లో.
But దీన్ని బ్లాక్ హోల్ చేయడము I I felt it's the right thing what they are doing.
um. నేను meeting నేను బోర్డులో ఉన్నాను,
అవునండి, అవునండి,
లేదంటే ఇప్పుడు ఇక్కడ ఒక చనిపోయిన ఉన్నాడు, మన ఇద్దరం వెళ్తాము, మేమిద్దరం వెళ్తాము.
నీలోఫర్లో ఉన్నాను, రోడ్ నెంబర్
I will be walking on that blood.
అంతే. అవునండి,
ఆ చనిపోయిన వ్యక్తి రక్తం మీద ఆ బాడీ ఉన్న ప్లేస్లోనే నేను నడుస్తాను, మీరు నడుస్తారు.
నడుస్తుంది నడుస్తుంది
వాట్ మోదీ గారు చెప్తున్నారంటే వెళ్ళకూడదు ఆ ప్లేస్కి, ఇంకెవరు వెళ్ళకూడదు,
అదొక గుర్తింపులాగా.
గుర్తింపు లాగా. Sorry, okay, please.
పర్లేదు.